వివేచన. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఈ ఉదయం ట్యూన్ చేసినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారలారా, నేను యేసు ప్రభువాన్ని రక్షకుడిగా అంగీకరించినటువంటి ఒక వారం పది రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం గురించి మాట్లాడుతున్నాను. నేను మా అత్తగారింటికి ఒక చాలా మంచి విశ్వాసి ఆవిడ వస్తుండేవారు. అప్పుడు ఆ వారంలో వారిని కలుసుకున్నాను నేను. బాబు ఏంటి మార్పు వచ్చిందట, ఏంటి ఏమైంది అని అంత అడిగారు. అడుగుతుంటే, అవునా ఆంటీ గారు, నాకు ఇలాగ ఒక దర్శనం కనిపించింది, ఇలా యేసు ప్రభువారు దర్శించారు, ఆ తర్వాత దర్శనం ఇలాగ ఇలాగ నాకు కనబడ్డది, ఆ స్థలం ఏంటో దేవుడు నాతో చెప్తున్నారు, ఆ పట్టణంలో నేను మాట్లాడవలసి ఉందట, అది ఈ దేశంలో లేదు, అమెరికా దేశంలో ఉంది అని చెప్తే, అమ్మో అమ్మో దేవుడు నీకు వివేచన ఇచ్చేశారు బాబు, నేను ఎన్ని సంవత్సరాలు బట్టి అడుగుతున్నానో వివేచన వరం కొరకు, నాకు ఇవ్వలేదు నీకు ఇచ్చారు అని ఆవిడ అంటూ నేను నవ్వుకుంటున్నాను. వివేచన అంటే ఏంటో తెలియదు నాకు. సరే, ఆవిడ చెప్పిన తర్వాత ఫోన్లే బాబు నీకు ఇచ్చారు దేవుడు అని కొంచెం నీరసంగా మాట్లాడి తర్వాత ఏదో కాఫీ ఏదో అన్నారు, ఇంకా అయిపోయింది. అయితే వివేచన వివేచన అంటే పరిశుద్ధాత్ముడు అనుగ్రహించే ఒక వరము. యేసు ప్రభువారు ఒకరోజు మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో పదహారు పదిహేను పదహారు పదిహేడు పదమూడు ఆ వచనాల్లో ఉంటుంది. ఏమనంటే, వారు నా గురించి ఏమనుకుంటున్నారు అని శిష్యులను అడిగారు. వారు నువ్వు యిర్మీయా అంటున్నారయ్యా, నువ్వు ఏలియా అంటున్నారు, నువ్వు ఒక ప్రవక్త అంటున్నారు, నువ్వు వారు ప్రత్యుత్తరం ఇచ్చారు, జవాబు ఇచ్చారు. అయితే మీరేమనుకుంటున్నారు, వారేమనుకుంటున్నారు, సరే మీరేమనుకుంటున్నారు? నీవు సజీవుడైన దేవుని కుమారుడివి, అనగా క్రీస్తువి అని పేతురు జవాబు చెప్పాడు. పదిహేడవ వచనంలో యేసుప్రభువారు అంటారు, ఇది నీకు ఏదో నీ జ్ఞానం బట్టి నువ్వు మాట్లాడుతున్నది కాదు, తండ్రి అయిన దేవుడు నీకు బయలుపరిచినటువంటి విషయం, ఆయన బయలుపరిచారు కనుక నీకు తెలిసిందని చెప్పి యేసుప్రభువారు చెప్పారు. అంటే దేవుని ఆత్మ నీకు తెలియచేశారు. ఓకే, ఇరవై మూడవ వచనంలో అదే పేతుర్ని యేసుప్రభువారు గద్దిస్తారు. గద్దించినప్పుడు ఏమంటారు తెలుసా? సాతాండా నా వెనక్కి పో, నీవు మనుషుల సంగతులు లక్ష్య పెడుతున్నావు. ఇంగ్లీష్ Bible లో you have in mind the human aspect and not the divine. దేవుని సంగతులు కాదు నువ్వు లక్ష్య పెట్టేదని యేసు ప్రభువారు చెప్తారు. ఇక్కడ మూడు సంగతులు. నంబర్ వన్, దేవుని ఆత్మ బయలుపరిచారు. నంబర్ టూ, సాతాండను గుర్తించారు. దేవుణ్ణి గుర్తించారు, సాతాండను గుర్తించారు యేసు ప్రభువారు. మూడు, ఇది మనిషి ఆలోచన, లేకపోతే మనిషి మనసులోంచి వస్తుంది నీకు అని యేసు ప్రభు వారు గుర్తించారంటే, ఇటు దేవుని ఆత్మ, ఇటు దెయ్యపాత్మ, ఇటు మనిషి ఆత్మను యేసు ప్రభు వారు గుర్తించి ఏది ఎక్కడి నుండి వస్తుందో ఆయన వివేచించగలిగినటువంటి వరము కలిగిన వారు. దేవుని బిడ్డ, మనము ఎక్కడ సాతాండ మాట్లాడుతున్నాడో, మనల్ని ఎప్పుడు సాతాండ వాడేసుకుంటున్నాడు, మన నాలుక మీద ఎప్పుడు వాడు అబద్ధపు ఆత్మను పెట్టి అబద్ధాలు ఆడేస్తున్నాడో మనకు తెలియకుండా వాడి చేతుల్లోకి వెళ్ళిపోతుంటాం. వ్యభిచారపు ఆత్మ ఇలాగా. కానీ వివేచన మనకు ఉన్నట్లయితే తప్పకుండా మనం గుర్తిస్తాం. అందుకే మనకు అవసరం ఈ దినాల్లో వివేచన వరం. దేవుణ్ణి అడిగితే దేవుడు మంచి ఈవులు ఇచ్చేవాడు కనుక ఆ వివేచన వరం దేవుడు నీకు అనుగ్రహించును గాక. నీకు వివేచన వరం ఉన్నట్లయితే మీ ఆఫీసులో ఎవరు ఎందుకు మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో నీకు తెలిసిపోద్ది. లౌకిక ఆత్మ, లోక సంబంధమైన ఆత్మతో నింపబడిన వారు లోక విషయాలు మాట్లాడతారు. దేవుని బిడ్డలారా, మనకు వివేచన వరం ఉన్నప్పుడు వెంటనే అక్కడ అరికట్టి అక్కడ నుండి సర్లేండి అని మనం తప్పించుకుని దూరం వెళ్ళిపోవటం, లేకపోతే ఆ మాటలో లక్ష్య పెట్టకపోవటం ఏదో ఒకటి చేస్తాం. మనము మొహమాటం కొలిది అందులో ఉండి ఆ మాటల్లోకి మనం వెళ్ళామనుకోండి, మన ఆత్మీయ జీవితం దిగజారిపోతున్నాం. అందుకే అనుక్షణము అనుదినము మనము దేవుని ఆత్మతో నింపబడవలసిన అవసరము ఉంది. అందుకే మనిషి ఆత్మ కాక, దెయ్యపాత్మ అస్సలే కాక, దేవుని ఆత్మతో నువ్వు నింపబడదువు గాక. ఆశపడు, అడుగు, ఆయన నింపుతారు. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని షార్ప్గా ఉండే ప్రభా, ఎక్కడ నీ మాటలు మేము మాట్లాడాలో, ఏ మాటలన్నా మాకు చెవికి వినపడగానే ఇది ఎక్కడి నుండి వస్తుంది, ఎందుకు వస్తుందని మేము వివేచించడానికి మమ్మల్ని వివేచన వరంతో నింపి నువ్వు నడిపించమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.